ఢిల్లీ హృదయంలో లాల్ కిలా దగ్గర ఒక్కసారిగా గగనమంతా కనిపించింది. అయితే ఈ పేలుడు ఒక slow moving vehicle traffic light వద్ద జరిగింది. అయితే ఆ వాహనం ఒక హ్యుందాయ్ I twenty అని నివేదికలు చెప్తున్నాయి. రోడ్డు మధ్యలో నిలిచిన ఒక కార్ కొన్ని సెకండ్లలోనే అగ్నిగోళంగా మారింది. ఇది యాదృచ్ఛికమా లేక ప్రణాళికబద్ధమైన దాడా అనే కోణంలో పోలీసులు చెప్పిన కథనం ప్రకారం ఆ కారులో అమోనియం నైట్రేట్ లాంటి పేలుడు పదార్థాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఆ వాహనం ఒక హ్యుందాయ్ I twenty, కానీ దాని యజమాని ఆచూకీ ఇంకా మిస్టరీగానే ఉంది. టెర్రర్ మాడ్యూల్ సంబంధం ఉన్నట్టు కూడా అనుమానాలు గట్టిగానే ఉన్నాయి. ఈ దాడి వెనుక ఉన్నవారు అసలు ఎవరు, వారి ఉద్దేశం ఏంటి అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిజం బయటపడే వరకు ఢిల్లీ భయంతో నిద్రపోవట్లేదు. అయితే ఇంకా క్లియర్ కాని విషయాలు ఏంటంటే, ఏ గ్రూప్ బాధ్యత తీసుకుంటుంది అన్న దానిపై ఇంకా అధికారికంగా పూర్తిగా నిర్ధారణ కాలేదు. అయితే పేలుడు అసలు దుస్థితిలో ఎలా జరిగింది, లేక పూర్తిగా ప్రణాళిక విధంగా చేయబడిందా అన్న దానిపై కూడా దర్యాప్తు ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. భద్రతే ప్రాణాధారం, అప్రమత్తంగా ఉండండి.